బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దిక్కులేనటువంటి వారిని, అనాథలను, పేదలను జ్ఞాపకం చేసుకునే దేవుడు మన దేవుడు. దిక్కులేని వారిని, అనాథలను, పేదలను ఇహలోకంలో ఉన్నటువంటి ఇంటి వారు వదిలేస్తూ ఉంటారు. కుంటివారు, గుడ్డివారు, మోగవారిని కూడా పట్టించుకోకుండా ఉంటారు. సొంత అన్నదమ్ములే, తల్లిదండ్రులే, అక్క చెల్లెళ్ళే వదిలేస్తూ ఉంటారు. బంధువులు కూడా వదిలేస్తూ ఉంటారు ప్రియుల. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మెఫీబోషెతుకు తోడై ఉండి మెఫీబోషెతు యొక్క తండ్రియు తండ్రి ఇంటి వారందరూ కూడా రాజులు, అధికారులు, ప్రధానులైనప్పటికీ వారందరూ చనిపోగా ఈయన దిక్కులేని వాడుగా పడి ఉన్నాడు ప్రియుల. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దిక్కులేని వారికి, అనాథలకు దేవుడు గనక, నేను నీకు నిశ్చయముగా తోడై ఉన్నానని సెలవిచ్చే దేవుడు గనక, పేదలను కనికరించే దేవుడు గనక, పేదల పక్షముగా నిలిచి ఉండే దేవుడు గనక యోనాతాను దావీదు ప్రమాణం చేసుకున్నారు. నువ్వు చనిపోతే నేను నీ ఇంటి వారిని చూస్తాను, నేను చనిపోతే నువ్వు నా ఇంటి వారిని చూడాలని వారు ప్రమాణం చేసుకుంటారు ప్రియుల. అలాగున భక్తుడైనటువంటి దావీదు సౌలు యోనాతాను చనిపోయిన సంగతిని బట్టి ఇహలోకంలో ఉన్నవారు చాలా మంది సంతోషించేవారు ఉన్నారు ప్రియుల. శత్రువు చనిపోయినందుకు లోకంలో ఉన్నవారు సంతోషిస్తూ ఉంటే దావీదు మాత్రం సౌలు యోనాతాను చనిపోయారు గనక వారికి నేను ఉపకారం చేయుటకు వారింటి వారు ఎవరైనా మిగిలి ఉన్నారా అని కనుక్కొని మెఫీబోషెతు కుంటివాడైనప్పటికీ కుంటివారు, గుడ్డివారు, అంగహీనులు ఎవరు కూడా రాజు యొక్క సింహాసనం దగ్గర కానీ రాజు బల్ల యొద్ద కానీ ఉండటానికి వీల్లేదు ప్రియులారా. అయినప్పటికీ దావీదు మెఫీబోషెతు కుంటివాడైనప్పటికీ ఆయన బల్ల యొద్ద చేర్చుకొని ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చూపుతాను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సదాకాలం నిశ్చయముగా నీవు నా బల్ల యొద్దనే భోజనం చేయదు అంటూ ఉన్నాడు. అసలు మెఫీబోషెతుకు భోజనం పెట్టే దిక్కే లేరు, నా అనేవారు ఎవరు కూడా లేరు. అయితే రోజు భోజనం పెట్టేది వేరు ప్రియులారా, కానీ రాజు బల్ల యొద్ద భోజనం చేయడం ఇంకో వేరే సంగతి. అది రాజు బల్ల యొద్ద భోజనం చేయడం అంటే అది మామూలు సంగతి కాదు ప్రియులారా. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మెఫీబోషెతుకు దావీదు బల్ల యొద్ద భోజనం చేసే భాగ్యాన్ని ఇచ్చాడు. ఈలాగున దావీదు నా బల్ల యొద్ద నువ్వు భోజనం చేయాలని చెప్పినప్పుడు 8వ వచనం, అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనా నేను నీ బల్ల యొద్ద భోజనం చేయుటకు నేనెంతటి వాడను అని తన్ను తాను తగ్గించుకుని మెఫీబోషెతు ఈ చక్కని మాట అంటూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే నిజముగా దేవుడు కనికరిస్తే రాజుల దగ్గర ప్రధానుల దగ్గర కూడా మనల్ని కూర్చుని పెడతారు. మెఫీబోషెతు వలె నీవు కూడా ఒకవేళ దిక్కులేని వాడుగా ఉన్నావేమో, కుంటి వాడవుగా ఉన్నావేమో, లేక అనాథగా ఉంటూ ఉన్నావేమో, అన్నం పెట్టేవారు లేకుంటూ ఉన్నావేమో, తల్లిదండ్రులు లేకుండా ఉంటూ ఉన్నావేమో, ఎలాంటి బాధల వేదనలో కష్టంలో దుఃఖంలో ఉన్నావో, లేక అపవాది యొక్క శోధనలతో ఉన్నావేమో, లేక నువ్వు నమ్మినటువంటి వారు నీకు మోసం చేసి ఉన్నారేమో, నిన్ను ప్రేమించేవారు లేకుండా వేదన పడుతూ ఉన్నావేమో, ఎలాంటి అశాంతి అలజడి నీకున్నా కూడా ఆ టైంలోనే దేవుడు దావీదును ప్రేరేపించి దావీదు బల్ల యొద్ద సదాకాలం ఆయన భోజనం చేయనట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ సంగతి జ్ఞాపకం చేసుకుంటే నిజముగా దేవుని మీద ఆశ పెట్టుకొని బ్రతికే వారందరినీ కూడా, వారు దిక్కులేని వారైనా, అనాథలైనా, మరి ఎన్నిక లేని వారైనా, కుంటివారైనా, గుడ్డివారైనా, లేక అందచందములు లేని వారైనా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నిన్ను పట్టించుకోబోతున్నాడు. నీకు ఆయన కృపను చూపించబోతున్నాడు. దేవుని యొక్క కనికరం నీ మీదకి రాబోతున్నది. దేవుని యొక్క కటాక్షం నీ మీదకి రాబోతూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలాగ మెఫీబోషెతును ఆశీర్వదించి రాజు బల్ల యొద్ద కూర్చుండబెట్టినటువంటి దేవుడు ఆయన భూమిని, స్థలాలను, ఆస్తులను కోల్పోయి ఏమి లేనివాడుగా ఉంటుండగా దావీదు ఇక్కడ ప్రమాణం చేస్తాడు, నీ తండ్రి యొక్క భూమిని సమస్తాన్ని కూడా నేను నీకు ఇప్పిస్తానని ప్రమాణం చేస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరి దేవుని ఎదుట నువ్వు దుఃఖపడుతూ, ఏడుస్తూ, బాధపడుతూ, దేవుడు నాకు నేను కోల్పోయిన వాటన్నిటినీ ఇక నేను పొందలేను, దేవుడు కూడా నాకు ఇస్తాడో లేదని వేదన పడుతూ ఉన్నాను. వాటన్నిటిని కూడా సర్వాధికారి కంప్లీట్గా నీకు మెఫీబోషెత్తుకు ఇచ్చినటువంటి దేవుడు, మెఫీబోషెత్తును ఆశీర్వదించిన దేవుడు, మెఫీబోషెత్తును రాజు బల్ల యొద్ద భోజనం చేసి కృపనిచ్చిన దేవుడు నిశ్చయముగా నీకు కూడా అలాంటి కృపను దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. మేలు పొంది కూడా మేలును మర్చిపోయేవారు చాలా మంది ఉంటారు ప్రియులారా. కానీ భక్తుడైనటువంటి దావీదు అలాంటి వాడు కాదు ప్రియులారా. మేలును జ్ఞాపకం చేసుకొని చనిపోయినటువంటి యోనాతాను సంతానం ఎవరైనా మిగిలి ఉన్నారా, సౌలు యొక్క సంతానం ఎవరైనా మిగిలి ఉన్నారని గాలించి పరిశీలించి పరిశోధించి మెఫీబోషెతును బల్ల యొద్దకు చేర్చుకున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. చాలాసార్లు ఇలాంటి దీవెనకరమైన కార్యం మనం చేయకుండా మేలు చేసిన వారికే గుంతలు తవ్వుతూ ఉంటారు, ప్రేమించే వారిని పోగొట్టుకుంటూ ఉంటారు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కనికరాన్ని పొందుకుని దేవుని యొక్క దీవెన పొందినటువంటి మెఫీబోషెతు వలె మన జీవితాలను కూడా దేవుడు దీవించబోతున్నాడు, జ్ఞాపకం చేసుకోబోతున్నాడు, కోల్పోయిన వాటన్నిటినీ ఇవ్వబోతున్నాడు, అధికారుల యొద్ద నిన్ను కూర్చునబెట్టబోతూ ఉన్నాడు దేవుడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. అలాగున దైవ జ్ఞానం మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. నిజముగా దైవ జ్ఞానం మనం కలిగి ఉంటే దేవుడు మనకిచ్చేటువంటి సమస్త ఆశీర్వాదాలని మనం తప్పకుండా పొందుకుంటాం ప్రియులారా. అందుకే కష్టం వచ్చినప్పుడు దేవునికి లోబడేవారు తెలివి కలిగిన వారుగా ఉంటూ ఉన్నారు. కష్టం వచ్చినా కూడా దేవునికి లోబడకుండా ఉండేవారు తెలివి లేని వారు, అహంకారులు, సిగ్గుతో తల వంచుకునేటువంటి పరిస్థితులు వారికి వస్తూ ఉంటాయి. అయితే మూడవ గ్రూప్ ఏంటంటే, ఏ కష్టం రాకపోయినా కూడా కష్టం వస్తుందేమో, శోధన వస్తుందేమో అని భయపడి దేవునికి లోబడి బ్రతుకుతున్నటువంటి వారు అతి తెలివి కలిగినటువంటి వారు, వివేకం కలిగిన వారుగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఒకవేళ కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవునికి లోబడుతున్నామేమో, కష్టం తీరిపోగానే దేవుడు ఎంత అని విర్రవీగుతూ ఉన్నామేమో. అయితే దేవుడు ఆయన కనికరాన్ని మనకు చూపించిన ప్రతిసారి కూడా దేవుని యొక్క దీవెన మనం పొందాలనే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఇలాగున దేవునికి తల వంచుదాం, దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. భక్తుడైనటువంటి దావీదు వలె మేలును మర్చిపోకుండా ఉపకారం చూపే వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మెఫీబోషెతును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం.
చెల్లిస్తున్నాను. మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మెఫీబోషెతుకు ఉపకారం చేయుటకు తండ్రి మేలును మర్చిపోకుండా అతన్ని ఉపకారం చేసే చక్కటి ఆయన శ్రేష్టమైనటువంటి సుగుణాన్ని భక్తుడైనటువంటి దావీదుకు అనుగ్రహించిన దేవుడు మీ సన్నిధిలో చేరిన మా అందరికి కూడా ఇట్టి ఉపకారపు బుద్ధిని మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఎంతమంది తండ్రి మెఫీబోషెతు వలె దిక్కులేని వాడనని, అనాథనని, నాని వారు ఎవరూ లేరని, లేక కుంటివాడనని, గుడ్డివాడనని, మోగవాడనని, చెవిటివాడనని, తండ్రి అంగహీనులనని తండ్రి ఎంతమంది వేదన పడుతున్నారు. అట్టి బిడ్డలందరికీ కూడా మెఫీబోషెతుకు ఆదరణ ఇచ్చినటువంటి దేవుడు, కృప చూపిన దేవుడు, లేవనెత్తిన దేవుడు, రాజు బల్ల యొద్ద భోజనం చేసి కృపనిచ్చిన దేవుడు తండ్రి. ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా ఎంతమంది ఓదార్పు లేక, నెమ్మది లేక, ఆదరణ లేక కృంగిపోయి ఉన్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా మెఫీబోషెతును ఆదరించినట్లుగా నా తండ్రి మీ బిడ్డలందరినీ కూడా మీరు ఆదరిస్తున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. శ్రేష్టమైన కృపనిచ్చినందుకై స్తుతిస్తూ నా తండ్రి ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.